మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మంచినీటి సదుపాయం కావాలి, చక్కటి రోడ్లు ఉండాలి, పార్క్ వసతులు ఉండాలి, ఇంకా ఇతరత్ర అన్ని రకాల కార్యక్రమాల్ని మన నగర పంచాయతీలో చేసుకోవాల్సినటువంటి అవసరం మనందరికీ. అయితే నేను పార్కుల కోసం కూడా గౌరవ మంత్రి గారితో నేను మాట్లాడాను, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారితో. 2 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసేదానికి కూడా ఆయన అంగీకరించినారు. ఆల్రెడీ కొంత నిధులు మంజూరు చేశారు ఆయన, మిగిలినవి కూడా రేపు మార్చి బడ్జెట్ లో రేపు ఇస్తానని కూడా నాకు చెప్పాడు. నాకు ఇదే కాకుండా సిమెంట్ రోడ్ల కోసం అయితే కూడా పెద్ద ఎత్తున నేను ఇది చేస్తా ఉన్నాను. ఈ రోజు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్య పరిష్కరించడం కానీ, లేకపోతే సగిలేరుకి మనకు రిటైనింగ్ వాల్ నిర్మాణం చేసి చెక్ డ్యాం నిర్మించుకోవడం ద్వారా ఒకవైపు నీళ్లు నిలబెట్టుకుండేది, రెండవది నీళ్లు వరదలు వచ్చినప్పుడు ఊర్లోకి రాకుండా, ఇవన్నీ ఒక ప్రక్కన ఉంటే ఇప్పుడే ఈ గారు చెప్పారు 18,000 ఇళ్లు ఉన్నాయి నగర పంచాయతీలో అని చెప్పారు. ప్రతి ఇంటి నుంచి కనీసం అంటే రోజుకి ఎంత లేదన్నా ఒక ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు మనుషులు ఉంటే 150 లీటర్లు అయితే మనం స్నానానికి కానీ లేకపోతే గుడ్డలు ఉతుక్కునేదానికి కానీ వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ నీళ్ళన్నీ మనకి కాలువలలో నుంచి వచ్చి సగిలేరు వాగులో వచ్చి పడుతూ ఉన్నాయి. ఈ సగిలేరు వాగులో పాతాళ నాగేశ్వర స్వామి గుడి దగ్గర ఉన్నటువంటి చెక్ డ్యామ్ ఒకటి ఉంది. అక్కడ వాటర్ యొక్క శాంపుల్స్ తీస్తే అవి కొంచెం ఇది ఈ ఎస్టిపి ప్లాంట్ ని ఇది 10 కోట్ల 6 లక్షల రూపాయలతో ఈ ప్లాంట్ శాంక్షన్ అయింది మనకి. ఈ ప్లాంట్ ద్వారా ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడుతున్నారు, ముందు ఇక్కడ ఒక చెక్ డ్యామ్ కడతారు. అక్కడ కట్టాలంటే ఏమవుతుందంటే మళ్ళీ అది ఊర్లో ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ దిగువన వాగు ఇక్కడే ఉంటుంది, ఇది ఈ చెక్ డ్యామ్ కడతారు. అక్కడి నుంచి వాటర్ తీసుకుని ఈ వాటర్ ని మొత్తం ట్రీట్ లైన్లు వేసుకోవాలో, ఇవన్నీ చేయవలసినటువంటి అవసరం ఉంది. సెకండ్ ఫేజ్ లో మొత్తం మరలా మనం అవన్నీ చేసుకోగలుగుతాం. వీటి ద్వారా ఇప్పుడు మనం చేసేది ఏమిటనంటే మనం ఏదైతే సబ్బు గాని లేకపోతే ఇతరత్ర అంతా కలిసినటువంటి నీళ్ళని పొలాలకు కూడా వాడడం మంచిది కాదు. దీన్ని ట్రీట్మెంట్ చేసి వదిలిన తర్వాత ఉన్నటువంటి నీళ్లను పొలానికైనా వాడుకోవచ్చు, లేకపోతే అక్కడ భూమిలో ఇంకిపోయినా కూడా ఆ బోర్లలో వచ్చే నీళ్లు మనకి మంచిగా అంటే పరిశుభ్రంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో దీన్ని మనం శాంక్షన్ చేయించడము, వేగవంతంగా పనులు చేసేటువంటి కంపెనీకి సంబంధించినటువంటి యజమాని అయినటువంటి మురళీకృష్ణ గారు కూడా పెద్దలు, వారు కూడా బాగా యాక్టివ్ గా దాన్ని పనులు వాళ్ళు ఎక్కడున్నా కూడా ఇన్ టైంలో కంప్లీట్ చేసేటువంటి కంపెనీకి సంబంధించినటువంటి వ్యక్తులు, వారిని కూడా ఇప్పుడే నేను కోరాను, మీరు ప్రతి పనిని క్వాలిటీగా చేయండి, దాంట్లో వేసేటి వాడేటువంటి వస్తువులు కూడా క్వాలిటీగా ఉంచండి. మీరు గడిచిన 5 సంవత్సరాల ప్రభుత్వంలో నగర పంచాయతీకి జరిగినటువంటి మేలులు ఏమైనా ఉన్నాయా అంటే ఏమీ లేవు.
ఆ రోజు మనం మంజూరు చేయించినటువంటి 2 కోట్ల రూపాయల శ్మశానానికో వాటికో చేస్తే వాటిని తూతూ మంత్రంగా చేసినారు. మిగిలిన తీసుకు వాడాన్న గోడలు కట్టినారు, అంతవరకే చేశారు తప్పితే ఆ రోజు నేను నగర పంచాయతీకి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించి ఒకవైపు 88 కోట్ల రూపాయలతోనేమో మనం రామన్న కతవ నుంచి శాశ్వత త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం 88 కోట్లు మంజూరు చేశాను. పైప్ లైన్లు వేశారు. తర్వాత ఆ పనులను పక్కన పెట్టేసింది అధికారంలో ఉన్న గత ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. ఇదే కాకుండా మనకి ఈ రోజు గిద్దలూరికి ఎన్నో రకాలుగా మేలులు చేయాలనేటువంటి మాస్టర్ ప్లాన్స్ మనకి ఒకవైపు రేపు బైపాస్ రోడ్లు కూడా రాబోతా ఉన్నాయి. రైల్వే ఓవర్ బ్రిడ్జ్ సమస్యను కూడా పరిష్కరించబోతా ఉన్నాను. ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు మన గిద్దలూరుకు వచ్చిన రోజు కూడా ఆయన అదే మాటలు మనకు చెప్పాడు. వీటన్నిటిని నెరవేర్చబోతా ఉన్నాం. మనకైతే ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 8 నెలలు దాటింది. మనకి ఈ లోపల ఒకటి తర్వాత ఒక పనులు మనం మొదలు పెట్టుకొని ముందుకు పోతున్నామని తెలియజేసుకుంటూ, రేపు రాబో రోజులలో మున్సిపాలిటీని సుందరీకరణ కానివ్వండి, లేకపోతే స్వచ్ఛ భారత్ కార్యక్రమాల్లో భాగంగా పరిశుభ్రంగా ఉంచేటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వీటన్నిటిని పెద్ద స్థాయిలో మనం చేయబోతున్నామని తెలియజేస్తూ, ఏది ఏమైనా మీరు ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు, అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఈఈ గారు, డిఈ ఏఈలు ఉన్నారు. మీరు బాధ్యతగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని భూమి పూజ